Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈ చూసారా ఇక్కడ ఎంతమంది జనాలు కనిపిస్తున్నారు, ఏంటో చెప్పుకోండి చూద్దాం. అసలు ఏంటి జనాలేంటి, ఇక్కడ ఐస్ క్రీమ్ బండి ఏంటి అమ్ముతున్నారు, అదేంటి అనుకుంటున్నారా? పదండి, వెళ్తూ వెళ్తూ మీకే తెలుస్తుంది. Let's get started. నిజానికి ఈ ప్లేసు మిగతా టైంలో చాలా ఖాళీగా ఉంటుంది, నిర్మానుషంగా ఉంటుంది, అసలు ఎవ్వరు జనాలు కూడా ఉండరు. అలాంటిది చూసారా ఎంతమంది ఉన్నారో, మెట్లు ఎక్కుతూ చేస్తూ. ఇంకా ఇప్పుడు ఇలా ఉంది, ఈ టైంలోనే ఇలా ఉంది. మెట్లు గట్ట కట్టారనమాట. ముందైతే కుక్కిపోయేవారు జనాలు ఇంకా పైకి వెళ్ళడానికి. అదేంటో ఆ రోజు వచ్చినప్పటికే మనకి ఆ దేవుడు మాకే చూడాలి మాకే చూడాలి అన్నట్లు ఉంటుంది కదా. జనాన్ని తీరే అంతా లేకుంటే మరి ఏంటో కానీ నాకైతే అర్థం కాదు. కానీ జనాలందరూ ఒక దగ్గర ఉంటే అదొక బాగుంటుంది, ఒక సంబరంలాగా ఉంటుంది కదా. కానీ కొంతమంది ఉంటారు మాకే చూడాలి మాకే కావాలి దేవుడని తోసుకుంటూ వెళ్ళిపోతారు చూడండి. Let them go అండి, వదిలేయండి వాళ్ళని. వాళ్ళకి ఏవో స్పెషల్ పవర్స్ ఇస్తారా దేవుడు? లేదు కదా, వదిలేయడమే. ఇంకా అలాంటి వాళ్ళు దరిదాపుల్లో లేకుండా కొంచెం దూరంగా ఉండు ఉండేటట్టు చూసుకోవడమే అనమాట. ఇదండి వ్యూ, చూసారా ఎంత బాగుందో. ఇది యాతర అనమాట, చాలా బాగుంది కదా. పైన చూస్తుంటే ఆ వ్యూ అనేది మొత్తం కొండలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇది గార దగ్గర జరిగింది, సాలిహొండం పక్కన అనమాట ఇది జరిగిందనమాట. మనకి వేణుగోపాల స్వామి దర్శనం ఇస్తారు పైన కొండ ఎక్కితే. కొండ మిగతా గుళ్ళు కూడా కట్టారనమాట అక్కడ, శివాలయం అని చెప్పి చాలా గుళ్ళు కట్టారు. ఇక్కడ కూడా మెట్లు కూడా చాలా వైడ్గా పెట్టారు, చిన్న చిన్న మెట్లు, మరి అలసిపోకుండా ఉండడానికి అని చెప్పేసి. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మొత్తానికైతే వెళ్తున్నారు జనాలు, ఆయాసపడుతూ అలసట పడుతూ, మధ్యలో మంచినీరు తాగుతూ, మధ్య మధ్యలో గడ్డ రసనాలు గడ్డ తాగుతూ మొత్తానికైతే చేరుకుంటున్నారు పైకి. ఆ తర్వాత కొండ మీదకి వెళ్ళాక దేవుని చూస్తే తృప్తి వేరేగా ఉంటుందిలేండి. పక్కనైతే చిన్న చిన్న రాళ్ళు అయితే ఉన్నాయి. ఆ రాళ్ళని తీసుకొచ్చి ఒక బిల్డింగ్ అయితే కడుతున్నారు, చిన్నదనమాట, పేర్చుతున్నారు. అది పెడితే పెద్ద ఇల్లు కడతామని చెప్పేసి మన తిరుపతిలో అంటారు కదా, అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టారనమాట. ఇదిగోండి చూసారా, చిన్న చిన్నగా భలేగుంది. అదొక సరదాలేండి. అయ్యా మన బసవయ్య కూడా వచ్చేసాడు అయితే దేవుడిని దర్శించుకొని. చిన్న బసవయ్య చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో, చాలా ముద్దుగా ఉంది. నాకు తెలిసి ఇలాంటివన్నీ మనం కెమెరాలో దాచిపెట్టుకోవాలి మన తర్వాత తరాల వారికి చూపించడానికి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో కనిపిస్తున్నారు. అప్పుడు సంక్రాంతికి వచ్చేవారు బసవయ్య, ఇప్పుడు అది కూడా లేదనమాట. ఈసారి అయితే నేను చూడనే లేదు బసవయ్యకి ఊళ్ళంటే రావడము అదనమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ ఇక్కడ ఒక జంట చిలక జోస్యం అయితే చెప్పుకుంటున్నారు.
చాలా సీరియస్గా చెప్పేస్తున్నారు అతను అనమాట. ఎంత సీరియస్గా చెప్తున్నారంటే ఏంటో మరి చిలక జోస్యం వాళ్ళకి నేర్పించేస్తున్నాడా ఏంటో తెలియదు, కానీ మొత్తానికి వాళ్ళు కూడా సీరియస్గా వింటున్నారు. మనకు ఎవరైనా భవిష్యత్ భవిష్యత్తు చెప్పినట్లుంటే అదొక యాంగ్జైటీతో వింటాము, తర్వాత అదే మనసులో పెట్టుకుంటాము. ఇలాంటి జోలికి మనం వెళ్ళొద్దు, వచ్చేద్దాం సైడ్కి, అదనమాట. ఇదండి. ఇంకా వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. అలా వస్తే ఇలా చూసారా మన సిస్టరు తెగ కట్టేస్తున్నారు బిల్డింగ్స్. అక్కడ ఎన్ని బిల్డింగ్స్ కట్టారో, పక్కన వాళ్ళు రాళ్ళు కూడా తీసేస్తున్నారు ఏంటో మరి ముందు పేర్చుకున్న వాళ్ళవి చాలా సీరియస్గా కట్టేశారు ఈ ఊపును. ఇంకా ఎక్కే వాళ్ళందరూ గోవింద గోవింద అని గోవింద నామాలు చదువుకుంటూ చెప్పుకుంటూ వెళ్తున్నారు. కొంత భారం అయితే తగ్గుతుంది కదా అందుకని చెప్పి. ఇంకా వచ్చేసామండి, మొత్తానికి కొండ పైకి వచ్చేసాము. ఇంకా చూడండి, ఇంకా మనకి చిన్న చిన్న బోరాలు బుడ్డీలు అన్నీ కనిపిస్తాయి. షాప్స్ చిన్న చిన్నవి పెట్టుకుంటారు కదా. ఇంకా చిన్నపిల్లలు వెళ్తే ఇంకా ఆగరు, అది కొనాలి ఇది కొనాలని చెప్పి మన ప్రాణం తోడేస్తారు. ఈ బుడ్డిదై చూసారా మొత్తం ఎన్ని బిల్డింగ్లు కడుతుందో. పెద్ద అయితే పెద్ద ఇంజనీరింగ్ అవుతుంది, ఇంజనీర్ అవుతుంది అనమాట. ఎన్ని బిల్డింగ్లు కట్టేస్తుందో. ఇంకా పైకి వచ్చేసాము. ఇంకా వరుసగా ఉంటాయి మనకి బొమ్మలు, కప్పులు, బొట్లు, కుంకుమలు, రసన గడ్డలు, జ్యూసులు, మొత్తం చూసారా గొట్టాలు చిన్న చిన్నవన్నీ. అంత దీనికి ఇక్కడ చిన్న చిన్న బేరాలు అయితే మనం ఆడుకుంటూ ఆడుకుంటాము. తాళ్ళు గడ్డను చాలా చాలా చవకగా మనకి దొరికితే గొప్ప సవారం అయిపోతాం కదా, అలాగనమాట. చాలా పెద్ద స్పేషియస్గా ఉంది ఇదంతా ప్లేసు, చాలా విశాలంగా పెట్టుకున్నారు. ఇదంతా కూడా ఏర్పాటు ఇదంతా కూడాను ముందు రోజు కానీ ఆ ముందు రోజు కానీ పెట్టుకుని ఉంటారు. గాజులు కూడా దండిగా ఉన్నాయిలేండి. మనమైతే ఏవి కొనుక్కోలేదు ప్రస్తుతానికి.
కొనక
పైన అదేంటో ప్రతి దగ్గరికి వెళ్ళి చూడాలనిపిస్తుంది ఏవేవి ఉన్నాయని చెప్పి. మొత్తం స్కాన్ చేసి చూడడం అయితే చూస్తాము. స్కాన్ చేసి బేరం కుదిరితే తీసుకుంటాము, తక్కువలో ఇస్తే తీసుకుంటాము, లేకపోతే లేదు. అలాగుంటుంది ప్రతి ఒక్కరి వరుస ఇక్కడ. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఖర్జూరమును శనగలు తీసుకుంటారు. కింద చెరుకులు ఉంటాయి, చెరుకులు కూడా తీసుకుంటారనమాట. నాంపండు గట్ట దేవుడి దేవుడింటికి అని చెప్పేసి ఉంటాయి కదా, దేవుళ్ళు గట్ట ఉంటాయి కదా ప్రతి ఇంటికి ఊర్లంట, వాళ్ళు తీసుకుని వెళ్తుంటారనమాట. ఇది చూసారు ఎంత స్పేషియస్గా ఉంది. ఇక్కడ టెంట్ కూడా వేశారు శుభ్రంగాను, వెళ్ళడానికి వే చేశారు. అంటే ఎండగడ్డ తగలకుండా కూడాను బాగా ఈసారి మాత్రం చాలా బాగా అరేంజ్మెంట్స్ అన్నీ బాగా చేశారండి. ముందైతే ఇలా ఉండేది కాదు. ఈసారి మాత్రం గుడ్లు దగ్గర చాలా గుడ్లు కట్టడం మంచి గుళ్ళు కట్టడము, గుళ్ళు దగ్గర ఇలా ఏర్పాట్లు చేయడము చాలామంది ముందుకు వస్తున్నారు. చాలా మంచి విషయం కదా అది, ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండాను. చాలా బాగుంది, ఫ్రీగా ఉంది వెళ్ళే వాళ్ళు వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి అన్నీ. ఇంకా గుళ్ళు కూడాను ఒక ఒక దేవుడు కాకుండా ఇంకా వేరు వేరు గుళ్ళు కూడాను పక్క పక్కన పెట్టారనమాట. అవన్నీ సందర్శించుకొని రావడానికి.
చాలామంది జనాలు అయితే వచ్చారు. ఇంక ఇది ఈవినింగ్ అయిపోయింది, మధ్యాహ్నంకి ఇంకా ఎక్కువ మంది ఉండుంటారు. ఇది త్రీ డేస్ ఆగుతుంది. ఫస్ట్ డే అయితే చాలా రద్దీగా ఉంటుంది. ఇంకా సెకండ్ డే థర్డ్ డే అయితే కొంచెం పర్వ అడపదడప వెళ్తారనమాట. మార్నింగ్ వెళ్తే మనకు ఫ్రీగా ఉంటుంది. ఒక ఆనవాయితీ ఏంటంటే వయసుకు వచ్చిన పిల్లలు అయితే ఖచ్చితంగా ఇక్కడ తొలిత అడుగు పెట్టాలనేసి ఉంటుంది దేవుడు దేవుడి గుడి దగ్గర. ఈ కొండ మీద యాత్ర వస్తే మాత్రం అలా వయసుకు వచ్చిన పిల్లలకి తీసుకొచ్చి ఫస్ట్ ఒకసారి అయితే ఖచ్చితంగా అడుగు పెట్టించేస్తారు. తర్వాత వెళ్ళడం వెళ్ళకపోవడం వాళ్ళ ఇష్టం అనమాట. అది పోలీసులు కూడా ఇక్కడికి వచ్చేసి ఉన్నారంటే ముందు జాగ్రత్త చర్యల కోసం. అంటే ఎంతమంది జనాలు ఉండే దగ్గర ఏదైనా గొడవ వస్తుందా లేకపోతే ఏదైనా సమ్ మిస్సింగ్ కేసెస్ గట్రా జరుగుతాయని చెప్పేసి వాళ్ళు కూడా వచ్చున్నారు, జనాలకి ఏమీ ఇబ్బంది లేకుండా. ఇదిగోండి ఇక మిలిటరీ మ్యాన్ ఫుల్ తిరుగుతున్నారు. ఇక్కడ పోలీస్ జీప్ కూడా ఉంటుంది. పైకి వచ్చేస్తాయి అనమాట. పైకి మనకి వ్యాన్స్ గట్రా వచ్చేస్తాయి. దానికి ఒక వే ఉంటుంది. మనకి నడిచే దారి కూడా వే ఉంటుంది. దిగే దిగి వెళ్ళే దారి వేరేగా ఉంటుంది అండి. ఫుల్గా ఉన్న జనాలు చూసారా అంత విస్తారంగా ఉంది కొండపైన కూడాను. మా చిట్టి వాళ్ళ నాన్న ఓపిక మెచ్చుకోవాలి. చూసారా అప్పటి నుంచి ఎత్తుకునే ఉన్నారు తనకి. అమ్మాయిలంటే అంత ముద్దుంటుంది నాన్నలకి, అసలు కాలు కింద పెట్టనివ్వటం లేదు అదనమాట. ఇదిగోండి ఇదంతా చూసారా ఏరియా, శుభ్రంగా చెట్లు ఉన్నాయి. ఇదంతా కూడాను తర్వాత మొత్తం క్లీనింగ్ గట్రా చేసి ఇంకా డెవలప్ చేస్తారేమో ఫ్యూచర్లోనూ, ఖచ్చితంగా చేస్తారు. ఎక్కడ ప్లేసులు కూడా మనకి ఇక్కడ ఖాళీ దొరకటం ఉండటం లేదు కదా. ఏవైనా బిల్డింగ్స్ ఏదైనా గుళ్ళు కానీ ఏదైనా కట్టేస్తున్నారనమాట. ఇది ఇంకా ఇటు సైడ్ వెళ్తే మనకి వే వస్తుంది, గుళ్ళు కడుతున్నారు అదనమాట. అక్కడికి వెళ్తున్నారు. ఇదిగో చూడండి కొత్తగా నిర్మాణం జరుగుతుంది ఇక్కడ. శివ శివాలయము అవన్నీ పెట్టారనమాట. అక్కడ దర్శించుకొని వెళ్ళిపోదామని చెప్పి వెళ్ళిపోతున్నారు. ఇది వెళ్ళేవే అనమాట. వచ్చేవాళ్ళు అక్కడ తీ దర్శించుకొని ఇటు నుంచి ఈ గుళ్ళు కూడా దర్శించుకొని అలా దిగిపో దిగిపోవడమేని. ఇది చూసారా వ్యూ ఎంత బాగుందో ఇక్కడ నుంచి. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్త అని చెప్పడం ఏంటంటే పిల్లలతో వెళ్ళే వెళ్ళే వాళ్ళు కొంచెం చూసుకోవాలి. ఎందుకంటే తప్పిపోయే ఛాన్సెస్ గట్టా ఉన్నా మనకి పెద్ద ప్రాబ్లం ప్రాబ్లం ఏంటి ఉండదు. కానీ పోలీసులు గట్టా ఉన్నారు కానీ ఎవరి జాగ్రత్తలు మంచిది కదా. ఎందుకంటే కొండ ప్రాంతము ఏ దిశలో గట్టా వెళ్ళిపోయినా ప్రాబ్లం అవుతుంది. అందుకు జాగ్రత్త చెప్తున్నాను. కానీ మా మొత్తం అంతా సేఫ్ గార్డులో సేఫ్ జోన్లోనే ఉంచారనమాట. ఇప్పుడు మాత్రం చాలా డెవలప్ అయింది. ఈ గుడి కూడా మొన్ననే ఓపెనింగ్ చేశారు. లోపల కూడాను శివాలయం గట్రా చాలా నీట్గా ఉన్నాయి. చాలా ఇప్పుడు జనాలతో ఇలా ఉంది కానీ మామూలుగా వెళ్తే మాత్రం ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ చూసారా వ్యూ గట్రా ఎంత బాగుందో. ఇంకా సీషోర్ కూడాను మనకి ఉంటుందన్నమాట కళింగపట్నంలో. ఆ వ్యూ కూడా మీకు త్వరలోనే వీడియో పెడతాను. ఖచ్చితంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. అందరు కూడా మిగతా వాళ్ళు కూడా చూ సందర్శిస్తారు. యాత్రలు కదా మనకి అన్ని చోట్ల జరగవు ఇవి, ఎక్కడ జరుగుతాయి, ఎక్కడో ఒకటి జరుగుతాయి. మా మా ఏరియాలో జరిగింది అయితే.
ఇదంతా చూస్తుంటే నా చిన్ననాటి జ్ఞాపకం ఒకటి గుర్తొస్తుంది. నేను మొదటిసారి వెళ్ళినప్పుడు అనమాట.
నా చైన్ అయితే హుక్కు ఇలా తెగిపోయింది. తెగిపోయింది మరి నేను చూసుకోలేదు. పక్కనున్న బామ్మగారు అయితే చూసి చెప్తున్నారనమాట. ఇంకెలాగో బై గాడ్ గ్రేస్ నాకైతే మిస్ అవ్వలేదు, అది దొరికిపోయింది అనమాట. అది అలా జరిగింది. ఆ సిచ్యువేషన్ అయితే బాగా గుర్తుండిపోయింది నాకు. ఒకవేళ కానీ మిస్ చేస్తే ఇంటికాడ తర్వాత టామ్ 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 అయిపోదును. దేవుడిని దర్శించుకున్నందుకు దేవుడు నాకు వరాలు ఇవ్వకపోయినా ఉన్నవైతే ఉంచాడు. Thank God అనమాట. Thank you all for viewing this video అనమాట. నా వీడియోనైతే చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ కామెంట్స్కి రిప్లై ఇస్తాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి ఆశీస్సులు అందుతాయని కోరుకుంటున్నాను. ఇంక చూసారా చీకటైపోతుంది, అప్పటికి జనాలు ఇంకా ఉండనే ఉన్నారు. ఇలాంటి టైంలో దేవుడిని అసలు వదలరు కదా, అదేంటో మరి. నాకే కావాలి, నేనే బాగుండాలనుకుంటారా అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటే అందులో మనం కూడా ఉండాం కదండి, అది చాలు. దేవుడైతే మనకు కోరుకోని అవసరం లేదు, అందరూ అందరు బిడ్డలు కాబట్టి చల్లగా చూస్తాడు. కానీ మనం కూడాను దేవుడు మనకి ఎంత ఇచ్చిన మట్టుకు అందరికి సాయం చేసినట్లుంటే చా సరిపోతుంది. ఈ జీవితానికి ఒక అర్థం ఉంటుంది అదనమాట. హుండీ కూడా పెట్టారు, దక్షిణ వేసిన వాళ్ళు దక్షిణ వేస్తున్నారు. వేస్తే మంచిదేని, ఎందుకంటే ఇంత డెవలప్ చేస్తున్నారు ఎప్పుడు మనంత సాయం చేస్తే మంచిదే కదా మనకి ఇచ్చిన దాంట్లో, దేవుడు ఇచ్చిన దాంట్లో. ఇది వెళ్ళే దారి అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది చూసారు. బా వ్యూ అయితే చాలా బాగుంది, అక్కడ నుంచి చూస్తే భలే అనిపిస్తుంది కదా. అదిగదిగో అదిగే ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే సాలహుండం అనమాట. పురాతత్వ స్తూపాలు గట్టా అక్కడ ఉంటాయి, విగ్రహాలు అన్నీను. ఈసారి వెళ్ళేటప్పుడు అది కూడా వీడియో తీసి మీకు పెడతాను, ఖచ్చితంగా చూద్దరు కానీ.
ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.